అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ గవ్వలండి. ఇవి చాలా రకాలు చేస్తాను. ముందుగా రెండు ఎగ్స్ తీసుకున్నానండి. ఎగ్స్ని బాగా గిల్ల కొట్టాలి. రెండు ఎగ్స్కి అంటే కేజీ పిండికి రెండు ఎగ్స్ పడతాయండి. దానిలో షుగరు మూడు వందల గ్రాములు పడుతుందండి. అంటే గ్లాస్ వేసి సగం వేసాను. ఇప్పుడు దీన్ని కలపాలి. ఇప్పుడు దీన్ని బాగా కలపాలండి. వెన్న దీనిలో వెన్న కూడా వేయాలండి. రెండు వందల గ్రాములు పడుతుంది కేజీ మైదా పిండికి కొలత. ఇందులో గుడ్డు చక్కెర బాగా కరిగే వరకు ఇందులో రెండు వందల గ్రాములు పడుతుందండి వెన్న. వెన్న కూడా వేసి కలపాలి. ఇది బాగా మిక్స్ అవ్వాలండి. దీనిలో ఒక అర స్పూను బేకింగ్ పౌడరు వేస్తే క్రిస్పీగా వస్తాయి గవ్వలు కూడాను. ఇది పాకం లేకుండా షుగర్లో దీనిలోనే కలిపి చేస్తున్నానండి. రెండు ఇలాచి వేస్తున్నాను. ఇప్పుడు మొత్తం మిక్స్ చేయాలండి. ఈ బేకింగ్ పౌడర్ వేసిన తర్వాత ఈ బేకింగ్ పౌడరు వేయటం మూలంగా కొంచెం క్రిస్పీ టేస్ట్ కూడా బాగుంటుందండి, గుల్లగా వచ్చి. మొత్తం మిక్స్ చేస్తున్నాను. ఇప్పుడు వేరే గిన్నె తీసుకుని దానిలో రవ్వ రెండు వందల గ్రాములు బొంబాయి రవ్వ, మైదా కేజీ అండి, మొత్తం వేసి కలపాలి. కలిపిన తర్వాత ముందుగా గిల్ల గిల్ల కొట్టుకున్న పిండి ఉంది కదా, గుడ్లు, చక్కెర, బేకింగ్ సోడా, వెన్న, అది కూడా వేసి ఇందులో కలపాలి. ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని అంతా ఒక గిన్నెలోనే కలపాలండి. కలిపిన తర్వాత ముద్దగా కొంచెం గట్టిగా ఉంటే కొంచెం నీళ్ళు కూడా కలుపుకోవాలండి. అంటే ఒక్కొక్కసారి ఎగ్స్ చిన్నవి ఉన్నా కూడా తడి సరిపోదు కదా, కొంచెం వాటర్ పడతాయి. ఏ గ్లాస్తో తీసుకున్నామో దగ్గర దగ్గరగా ఆ గ్లాస్ తోటి కొంచెం వాటర్ పడతాయండి. ఈ లైక్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేయటానికి నాకు కూడా ఇంట్రెస్ట్ ఉండాలి కదా. ఇలా మొత్తం కలపాలండి. ఇప్పుడు ఈ మిశ్రమంలో కొంచెం అలికి అది పోసిన ఆ మిశ్రమం పోసి కలిపిన తర్వాత కూడా కొంచెం వాటర్ పడతాయండి గట్టిగా ఉంటే. లేదనుకుంటే పా ఇప్పుడు గుడ్డు కాకుండా పాలతో కూడా చేసుకోవచ్చండి. గుడ్డు ఆపేసి, గుడ్డు అంటే కొంచెం ఎగ్ తిన్న వాళ్ళు ఉంటారు కదా, లేదనుకుంటే కనుక పాలతో అయినా కూడా చేసుకోవచ్చు ఎగ్ బదులు. మొత్తం ఇలా పిండిని కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా చేయాలి.
ఉండల్లాగా చేసి గవ్వలు చేసుకోవటమేనండి. గవ్వల పీటమే. కామెంట్స్ చేయండి నా వీడియోస్ ఎలా ఉన్నాయో మీరు కూడా చేసి. ఇంకా లేదంటే ఇంకా మీకు నచ్చినవి ఏమైనా ఉంటే అడగండి, నేను చేస్తాను, నేను వీడియోస్ చేస్తాను. నేను చేసే వంటలు ఎలా ఉన్నాయో కామెంట్స్ చేస్తే దాన్ని బట్టి నాకు కూడా కొంచెం ఇది ఉంటుంది కదండి, మరిన్ని వీడియోస్ చేయటానికి ఇంట్రెస్ట్ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నాలా అంటే కొత్త వాళ్ళకు కూడా అవకాశాలు ఉండాలి కదా. ఇలా ఆయిల్ పెట్టి డీప్ ఫ్రై చేసుకోవాలండి ఒక్కొక్కటి వేసి. గవ్వలు చాలా క్రిస్పీగా ఉంటాయి తినటానికి. ఇప్పుడు హాలిడేస్ కదండి పిల్లలకి. అయిపోయిందండి గవ్వలు తయారీ. ఇది పాకం లేకోకుండా పిండిలోనే కలిపి చేశాను. చక్కెర గవ్వలు చాలా రకాలు చేయొచ్చండి. బెల్లం గవ్వలు, చక్కెర గవ్వలు పాకంతో చేయవచ్చు, పిండిలో కలిపి కూడా చేయొచ్చు, కారం గవ్వలు కూడా చేయొచ్చు. సమ్మర్ హాలిడేస్ దగ్గరకు వస్తున్నాయి కదండి, ఏ ఒకటి ఉండాలి కదా పిల్లలు. డీప్ ఫ్రై చేసేటప్పుడు స్టవ్ తగ్గించి పెట్టాలండి, స్లో ఫ్లేమ్లో వేయించాలి, లేకపోతే పైన ఎగుతాయి, లోపల అలానే ఉంటాయి. అయిపోయిందండి గవ్వలు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.